Hi, hello, welcome back to my channel Anuja Thurpati. ఈరోజు మండే స్పెషల్ మార్నింగ్ వ్లాగ్. ఈ వీడియో చూడబోయే ముందు ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇది మండే రోజు మార్నింగ్ తీసిన వీడియో. మండే రోజు ఏదో ఒక టిఫిన్ కన్ఫామ్గా ఇంట్లో చేసుకుంటాం. ఎందుకంటే మండే రోజు అమ్మకి ఫాస్టింగ్, ఫుల్ వర్క్స్ ఉంటాయి, ఫుల్ పనులు ఉంటాయి ఇంట్లో. ఎన్ని పనులు ఉన్నప్పుడు ప్రొద్దున ఇవన్నీ పనులన్నీ చేసేసి మళ్ళీ వంట చేసేసరికి చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఎవ్రీ సండే ప్రతి ఆదివారం సాయంత్రమే నైట్ మార్నింగ్ టిఫిన్ కోసం ప్రిపేర్ చేసేసి పెడుతుంటా, టిఫిన్ లేట్ అవ్వకుండా. ఇప్పుడు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏవైనా ఉన్నాయనుకోండి, ఆ పని అయిపోయిన వెంటనే అవి పెట్టేస్తే, ఇడ్లీ పెట్టేస్తే 10-15 మినిట్స్లో ఇడ్లీ అయిపోతుంది. ఇడ్లీ అయిపోయేలోపు చట్నీ చేసేస్తే ఒక 10-15 మినిట్స్లోనే వంట అయిపోతే అందరు టిఫిన్ తినేస్తారు కదా, అంత టైం సేవ్ అవుతుంది. మధ్యాహ్నం కొంచెం టైం తీసుకొని కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ లంచ్ చేస్తే, లంచ్ ప్రిపేర్ చేస్తే ఈజీ అవుతుంది, బాడీకి అంత స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చేసేది మిల్లెట్స్ అన్నీ రాగులు, జొన్నలు, సజ్జలు, తర్వాత కొర్రలు, మళ్ళీ మినప్పప్పు, పొట్టు మినపప్పు తీసుకున్నాం. అందులో శనగలు కూడా, పొట్టు శనగలు, కొన్ని పచ్చి బఠానీలు కొంచెం నానబెట్టి పెట్టిన. వీటన్నింటినీ కంపల్సరీ 12 గంటలు నానాలి ఇవి. అప్పుడే వాటిలో ఉన్న హీట్ అనేది వెళ్ళిపోతుంది, అవి కూడా మంచిగా గ్రైండ్ అవుతాయి, అప్పుడే మనకు డైజెషన్ అవుతుంది, అరుగుతుంది. అందులో రేషన్ బియ్యము మంచిగా కడిగి ఆరబెట్టి ఎండిన బియ్యాన్ని ఒక 2 గ్లాసు మేము తీసుకున్న మిల్లెట్స్ అన్ని 2 గ్లాస్ అయితే దానికి 4 గ్లాస్ 3 గ్లాస్ ఆల్మోస్ట్ 4 గ్లాస్ కూడా తీసుకోవచ్చు. ఆ రైస్ తీసుకొని వాటన్నింటినీ కలిపి నానబెట్టిన 12 గంటల తర్వాత వాటన్నింటినీ మిక్సీ పట్టి పెట్టుకున్న పిండి స్టార్టింగ్ చూసారు కదా ఎంత మంచిగా పొంగిందో. మంచి పిండి అనేది పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతే దానికి రూమ్ టెంపరేచర్ కంటే టెంపరేచర్ లెవెల్స్ ఎక్కువ ఉండాలి. ఎంత వేడి అనేది తగిలితే పిండి అనేది అంత పొంగుతుంది, అంత పులుస్తుంది. పిండి పులిస్తే కొందరు తినరు. పిండి పులిస్తే అందులో ఒక మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, బాడీకి కావాల్సిన గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. గుడ్ బ్యాక్టీరియా ఏం చేస్తుంది అని అంటే బాడీలోకి వెళ్ళి బాడీలో పేగులలో ఉన్న ఇన్ఫెక్షన్ని, బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ని దాన్ని రిమూవ్ చేస్తుంది, బయటకు పంపించేస్తుంది, పేగుల్ని క్లీన్ చేస్తుంది. మనకి ఏ రోగం వచ్చినా కానీ దాన్ని తట్టుకుని రోగ నిరోధక శక్తి అంటారు కదా, ఇమ్యూనిటీ పవర్ని ఎక్కువ చేస్తుంది అనమాట. అందుకే వెనకటి కాలం నుంచి మన పెద్దోళ్ళు ఇలాంటి ఇడ్లీ, దోశ, వడ ఇలాంటి పులిసిన పిండిలతోనే టిఫిన్స్ ఎందుకు తయారు చేసిర్రంటే దాని వెనుకున్న రహస్యం ఇదే.
పులిసిన పిండిలో మంచి బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు అనేటివి తీసుకొచ్చారు. మా ఇంట్లో ముసలి వాళ్ళు, మా అమ్మ వాళ్ళ సైడ్ అయినా మా ఆయన వాళ్ళ సైడ్ అయినా అందరు ముసలి వాళ్ళు గట్టిగా స్ట్రాంగ్ ఉంటున్నారు, మాకంటే యాక్టివ్గా నడుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఫుడ్ వాల్యూ తెలుసు. చల్లన్నం తినేటోళ్ళు, చద్దన్నం తినేటోళ్ళు, గడక తినేటోళ్ళు, ఇలాంటి పనులు ఇవన్నీ తినేటోళ్ళు వాళ్ళంతటా అన్ని వర్క్స్ వాళ్ళే చేసుకునేటోళ్ళు, కష్టపడి వాటి అంత స్ట్రాంగ్ ఉన్నారు. చద్దన్నం తింటే కూడా నైట్ ఎప్పుడైనా అన్నం మిగిలితే ఇంట్లో తోడేసిన పెరుగు ఏదైనా ఉంటే అన్నంలో కలిపి పెరుగు కలిపి అందులో పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసి దాన్ని అట్లనే పెట్టండి. అది ఇంకా కుండలో వేసి పెట్టుకుంటే ఇంకా మంచిది. కానీ డస్ట్ కానీ దుమ్ము ఏ తగలని చోట దాన్ని పవిత్రంగానే చూడాలన్నమాట. అలాంటి ఫుడ్ని ఆడబెట్టేసి పొద్దున్నే లేచి మొహం కడుక్కున్న తర్వాత వాటర్ తాగినాక కొన్ని ఇది కూడా ఇలా తీసుకుంటే ఎముకలకి, బోన్స్కి, బాడీకి మంచిది. ఇన్ఫెక్షన్స్ పోతాయి, కడుపులో ఉన్న ఏ నులి పురుగులు అలాంటివి ఏమైనా ఉన్నా కానీ పోతాయి. చిన్నపిల్లలకి ఏది పడితే అది తింటారు కాబట్టి నులి పురుగులు స్టార్ట్ అవుతాయి, కడుపులో అలాగపోతుంది. కడుపుని మంచిగా క్లీన్ చేస్తుంది. బాగా బాడీ హీట్ చేసేటోళ్ళకి ఇంకా మంచిది, బాడీకి ఫుల్ కూల్నెస్ ఇస్తుంది, చలవ చేస్తుంది. అసలే సోమవారం ఫుల్ పని ఉంటుంది. అప్పుడే ప్రొద్దున్నే లేచి ఇల్లు మొత్తం కడిగినాం. ఇప్పుడు ఏమైందంటే నేను ఆయిల్ వేసిన కదా, ఇందులో వేసి దాన్ని ఆయిల్ డబ్బాని దాని ప్లేస్లో అలా పెడతా అని కింద పెట్టబోతుంటే కింద చేయి జారి కింద పడి ఆయిల్ మొత్తం ఇట్లా పోయింది. ఇంకా నయ్యం తొందరగా పట్టుకున్న మొత్తం వల్లే కొంచెమే కింద పడింది. అప్పటికి ఫుల్ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 5కి లేచి ఫుల్ వర్క్స్ ఉంటాయి అన్నమాట. మండే రోజు ఇంట్లో ఇల్లు కడగడం, బోళ్ళు అన్ని తోమడం, ఇట్లా పూజ చేయడం అట్లా మస్తు ఉంటాయి. ఇక ఈ టిఫిన్ అనేది మీకు స్టార్టింగ్ చెప్పిన కదా, తొందరగా చేస్తే ఆ రోజు తొందరగా అయిపోతుంది, ఎక్కువ ఇబ్బంది కాదని చెప్పేసి ఇలా ఉంటుంది అని నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తుంటే చేయి జారి ఆయిల్ పడ్డది. పనికి ఒకటి పనికి ఇంకో పని అయిందంటే చూసిన ఒకటి 4 పనులు అయినాయి అన్నమాట. మస్తు అసలు దాన్ని చూసిన తర్వాత ఆయిల్ అంత పోయినందుకు కొంచెం బాధ అనిపించింది, కొంచెం ఉన్నదంతా పోలేదని కొంచెం హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ దీన్ని ఎట్లా క్లీన్ చేస్తారా అని చెప్పేసి అసలు ఒక 10 మినిట్స్ దాకా ఆలోచించిన. అట్లనే నిలబడి దీన్ని ఇప్పుడు ఎట్లా క్లీన్ చేయాలి, ఎట్లా తీసేస్తారు, ఇంతవరకు ఎప్పుడు ఆయిల్ని కింద పడితే ఎప్పుడు నేను క్లీన్ చేయలేదు. పెళ్ళికి ముందు ఎప్పుడైనా ఆయిల్ పడితే మా మమ్మీని క్లీన్ చేసుకునేది. మా అమ్మ ఆయిల్ పడేస్తే ఎవ్వరు ఏమనొద్దు మా అమ్మని, కానీ బై మిస్టేక్ మా డాడీ కానీ నేను కానీ ఇంట్లో ఎవరైనా ఆయిల్ పడేస్తే మాత్రం మా అమ్మ తీసి ఆ బండకే కొడుతుంది. ఇది నాకు పెళ్ళైన తర్వాత కాబట్టి చూసి ఏమనలేదు, సరే అయితే అని సైలెంట్గా ఉంది. అదే నా పెళ్ళికి ముందు అయితే తీసి నా గోడకే కొట్టేది అనమాట, అట్లా చేస్తుంది. ఇక ఏం చేయాలని కొంచెం ఆలోచించిన, సరే ఫస్ట్ క్లాత్ తోటి ఆయిల్ని మొత్తం తుడిచి తర్వాత ఏం చేయాలో చూద్దాము అని అనుకున్నా. కానీ అసలే అది మన టైల్స్ కదా, అసలు వాటర్ పడితేనే స్లిప్ అవుతుంది. మస్తు భయమైంది ఇది క్లీన్ చేసేటప్పుడు.
కొంచెం నిలబడినా స్లిప్ అవుతుంది, జారుతుంది. వీడియోలో ఎలాగ ఇంత ఆయిల్ పోయింది కొంచెమే, కానీ కొంచెం బాధ అనిపించింది. ఇంకో బాధ, దేవుడా ఇదంతా మళ్ళీ ఇప్పుడు నేను క్లీన్ చేయాలా అని చెప్పేసి. ప్రొద్దున్నే లేచి మొత్తం కడిగినామని చెప్పినాం కదా, ఇప్పుడు సర్ఫ్ తీసుకొని వచ్చిన, అందులో కొన్ని వాటర్ పోసి కడుగుతున్నా. టైల్స్ కాబట్టి మమ్మీ డే బై డే ఇల్లు తుడుస్తూనే ఉంటుంది, నేను కూడా తుడుస్తుంటా. ఎక్కువ సర్ఫ్ కానీ షాంపూలు కానీ వేసి కడగమ్ము ఇల్లును. అది ఎప్పుడన్నా ఒకసారి పండుగలు ఫెస్టివల్స్ అప్పుడు, ఎందుకంటే టైల్స్ కాబట్టి ఊరికే జారి కింద పడుతూ ఉంటాం. వేరే లిక్విడ్ ఉంది ఫ్లోర్ క్లీనర్, దాన్ని వేసి క్లీన్ చేస్తూ ఉంటాం. ఈ సర్ఫ్ కానీ షాంపూ కానీ వేరే ఇలాంటి జారేటివి అస్సలు యూజ్ చేయం, కానీ తప్పలేదు వాడాల్సి వచ్చింది. ఎంత స్మూత్గా మెల్లగా అంటున్నా చూడండి, కొంచెం ఇట్లన్నా కానీ కింద పడిపోతా అని భయమైంది. మా మమ్మీ ఈ ఇల్లు కట్టిన తర్వాత కొత్తలో టైల్స్ని ఇలా ఎలా క్లీన్ చేయాలో సరిగ్గా తెలియక కొంచెం డస్ట్ డస్ట్ అనిపిస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది టైల్స్ అని చెప్పేసి మా అమ్మకు నీట్నెస్ ఎక్కువ. షాంపూ వేసి సో కొంచెం సర్ఫ్ వేసి కలిపి మొత్తం ఫ్లోర్ మీద అంతా చల్లేసింది, ఇల్లు మొత్తం చల్లి. అప్పుడు చీపురు తీసుకొచ్చి మెల్ల ఇట్లా ఇట్లా రాస్తుంటే జారి పడింది. పడితే వెన్నుపూస బోన్ అనేది ఇరిగిందనమాట. అప్పుడు తనకి ఒక చిన్న షాంపూ చూసుకుంటే ఫ్లోర్ గింత దుమ్ము అనుకుంటే నడుమే ఇరిగిందనమాట. అప్పటి నుంచి ఇట్లా డస్ట్ కానీ దుమ్ము కానీ కలర్ చేంజ్ అనిపిస్తే కొంచెం ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ ఎక్కువ వేసి అనేది ఊడుస్తాం కావచ్చు, కానీ అసలు సర్ఫ్ కానీ ఇలాంటి లిక్విడ్స్ కెమికల్స్ అసలు యూజ్ చేయము. ఇప్పుడు ఆయిల్ కాబట్టి అది నార్మల్గా తుడిచినా పోలేదు, అందుకే సర్ఫ్ వేసి ఇలా క్లీన్ చేయాల్సి వచ్చింది. ఇటు సైడ్ చూస్తే మీరు పేపర్ మొత్తం తడిచిపోయింది. అక్కడ ఉల్లిగడ్డలు, వెల్లుల్లి, ఆలుగడ్డలు, తర్వాత ఎండుమిర్చి అవన్నీ ఉన్నాయి. అయినా నేను ఇంకా పేపర్ ఎందుకు తీయకుండా ఇవి క్లీన్ చేస్తున్నా అంటే మమ్మీ చూసి పర్లేదులే ఆల్రెడీ పడింది, వాటర్ కూడా పడినాయి కదా, ఎట్లా పాడైపోతాయి అవి, నేను ఒక ఇదైతే క్లీన్ చేసి తర్వాత పేపర్ తీసేసి వాటన్నిటిని ఎండకు పెట్టి అవి మంచిగా డ్రై అయిన తర్వాత మళ్ళీ సెట్ చేస్తలే, ఇదైతే క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి అన్నది. అసలు చూడండి, ఒక రూమ్ క్లీన్ చేయడానికి ఎన్ని వాడతామో, ఇది మొత్తం ఇల్లంతా ఇదే విధంగా క్లీన్ చేయాల్సి ఉంటుంది మండే రోజు. ఫస్ట్ ఇల్లు మొత్తం చదురుతుంది మా మమ్మీ క్లీన్ చేసేటప్పుడు, ఇల్లు మొత్తం దులుపుతుంది, ఎక్కడన్నా బూజుందా అని దులిపి ఇల్లు మొత్తం చదిరి కింద ఏం లేకుండా అన్నీ తీసి పైన పెట్టేస్తాం. మా మమ్మీకి మా డాడీకి అంత హైజీనిక్ ఉంటారు వాళ్ళు, అంత నీట్నెస్. అదే నీట్నెస్ నాకు అలవాటు అయిపోయింది వాళ్ళ దగ్గర నుంచి ఉన్న కాబట్టి చిన్నప్పటి నుంచి. ఇల్లు మొత్తం దులిపేసి కింద ఏం లేకుండా అన్ని తీసేసి పైప్తో మొత్తం కొడతారు. ఇంతగానం తడిసిపోయింది, ఆయిల్ వాటర్ ఇవన్నీ పడేసి.
ఇప్పుడు నేను చూపించిన దానిలో ఐరన్ ప్యాన్ కనిపిస్తుంది, కుండ కనిపిస్తుంది. అదే కుండ మా బాబు కోసమే. బాబుకి ఓన్లీ బాబుకే యూజ్ చేస్తూ ఉంటా ఆ కుండని. బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ అందులోనే చేస్తుంటా. కొంచెం ఏదైనా బాబుకి, మాకు ఎట్లయినా తింటాం కానీ బాబుకి ఏ ఫుడ్ అయినా కానీ, నార్మల్ జనరల్ ఫుడ్ అయినా కానీ అస్సలు పెట్టా, నాకు పెట్టబుద్ధి కాదు. ఎందుకో ఓవర్ యాక్షన్ కాదు, అట్లా అలవాటు అయిపోయింది. బాబుకి ఏది పెట్టినా హెల్దీగా ఉండాలి అని చెప్పేసి. ఒక్కరోజు హెల్దీ కాకుండా నార్మల్ ఊరికే ఎగ్గుని కొట్టిపోసి అన్నం కలిపి తినిపిస్తే అదెందుకో నాకు అస్సలు నచ్చదు, మంచిగా అనిపించదు. బాబుకి హెల్దీ ఏం పెట్టలేదే అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. ఆ ఎగ్గును కొంచెం ఉడకబెట్టి పెడితేనన్నా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే, బాయిల్డ్ తిన్నాడు కదా, బాయిల్డ్ అంతా హీట్ చేయాలి, ప్రోటీన్ మంచిగా తీసుకున్నాడు అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. మంచిగా అన్నీ నేను అనుకున్నట్లుగా మంచి క్వాలిటీ ఫుడ్ అంత న్యూట్రిషన్ చూసుకొని పెడితే ఆ రోజు మంచి హ్యాపీగా అనిపిస్తుంది, మంచి హెల్దీ ఫుడ్ బాబుకి పెట్టినా అని చెప్పేసి. బాబు ఫుడ్ విషయంలో మాత్రం నా కేర్ అస్సలు తగ్గదు. బాబు ఫుడ్ కోసం అసలు ఎంత నాకు అలసిపోయినా, ఎన్ని వర్క్స్ ఉన్నా, నిలబడే అంత చేత కాకపోయినా కానీ బాబుని మాత్రం అసలు ఫుడ్ విషయంలో తగ్గేదే లేదు. అంత కేర్ తీసుకొని చూసుకుంటా. ఇంకా ఈ మధ్యలో ఇంకా హెల్దీగా ఉన్నాయి ఇంట్లో ఇట్లా మిల్లెట్స్తోనే ఎక్కువగా చేసి పెడుతుంటా బాబుకి. ఇంకా ఒక 2 months back అయితే ఇంట్లోనే పెంచిన మొక్కలన్నింటినీ, కొన్ని టమాటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, దొండకాయలు. మా ఇంట్లో మా మమ్మీ ఒక దొండకాయ చెట్టు పెట్టింది. ఆ చెట్టు ఎప్పుడు కాస్తూనే ఉంటుంది, కాస్తూనే ఉంటుంది. కానీ బాగా చెట్టుకి కాయలు రావు, కొంచెం బాబుకి సరిపోయేంత రేంజ్లో వస్తుంటాయి. ఇంకా ఇంట్లో పుదీనా, కరివేపాకు, ఇవి అందరికీ ఇవి నార్మల్ కూరగాయలే కదా, సింపుల్గా అనిపిస్తుంది. కానీ వాటి వాల్యూ నాకు తెలుసు కాబట్టి, మీకు తెలియదని నేను అనట్లేదు, కానీ వాటి వాల్యూ నాకు తెలుసు కాబట్టి అవి నాకు అమృతం లాగా అనిపిస్తాయి అన్నమాట. నిజంగా చెప్తున్నా నేను. ఇప్పుడు బయట అమ్మే కూరగాయలు, ఇప్పుడు ఎరువులు మందులేసే కూరగాయలు ఉంటాయి కదా, వాటిని నాకు ఫ్రీగా ఇస్తా అన్నారు అనుకోండి. ఒక దగ్గర కూరగాయలు పెట్టారు, ఎరువులు మందులు లేకుండా మంచిగా అమ్మే కూరగాయలు ఒక సైడ్కి ఉన్నాయి, ఎరువులు మందులు వేసిన కూరగాయలు ఒక సైడ్కి ఉన్నాయి. ఇప్పుడు ఎరువులు వేసినవి కేజీకి 200 అన్నారు అనుకోండి టమాటానే సపోజ్. ఎరువులు వేయని ఊరికే ఫ్రీగానే ఇచ్చేస్తే తీసుకో ఒక 5 కిలోలు అన్నాను అనుకోండి, అవి నాకు పుక్కిడికి ఇచ్చినా నాకు అవసరం లేదు, అవి వాటిని అసలు ముట్టుకోను. ఇవి 200 కాదు 500 అన్నా కానీ 500 పెట్టి మరీ ఆ కూరగాయలను తీసుకుంటా. ఎందుకంటే ఎరువులు వేయని మందులు వేయని అంత క్వాలిటీ ఫుడ్ కాబట్టి. ఇప్పుడు నేను మందులు వేసిన ఫుడ్ తక్కువ రేట్ అని తీసుకొచ్చుకొని నా పిల్లలకి పెడితే అవి తిని వాళ్ళ హెల్త్ ప్రాబ్లం అయితే నేను పోయి హాస్పిటల్లో డబ్బులు పెట్టాలి. దానికంటే కొంచెం డబ్బులు ఎక్కువైనా నేను హెల్తీ ఫుడ్ తీసుకొచ్చి పిల్లలకి పెడితే వాళ్ళు హెల్తీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, నేను హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. డబ్బుల విషయం పక్కకు పెడితే పిల్లలు అనేది వాళ్ళ కొంచెం దగ్గు జలుబు అయితేనే మనకు తట్టుకోబుద్ధి కాదు కదా. అలాంటిది పిల్లలు ఇంకా ఏదైనా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తే మస్తు బాధ అనిపిస్తుంది, అస్సలు తట్టుకోలేము. తల్లి అయిన ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలుసు, అర్థమవుతుంది. నా ఫ్రెండ్స్లో కొందరు వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత మంచిగా ఉన్నారు. పుట్టిన కొన్ని రోజులు ఒక 1-2 ఇయర్స్ తర్వాత నరాల బలహీనత అయిపోయి. ఏం చేస్తున్నావు ఈడ?
కాదు.
ఇదేంది ఇదేంది? ఇటు చూపి. గిట్లా గిట్లా నెయ్యి తీసుకొని గింత నెయ్యి తింటారా వాళ్ళన్నా? అలా నేను వంట చేస్తుంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ దొంగలా కూర్చొని నెయ్యి తింటున్నావా? ఆరా నీకేం ఇంత నెయ్యి తినద్దు మంచిది కాదని చెప్పినా? నవ్వు ఎందుకు నవ్వుతున్నావు? తింటావా అట్లా ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకోలే. లే తీయాలి. ఏం మారింది ఇక్కడ? ఈడ ఈడ నెయ్యి తింటున్నావా? ఈడ రక్తం ఎందుకు కారుతుంది? లే లే ఫ్రిడ్జ్లో పెట్టుదా.
బాగా
తినద్దు, ఎక్కువ తినద్దు.
ఎక్కువ తింటే కప్పు వస్తాయి.
అడబెట్టు. డోరే. ఆడుకో ఆడుకో. అది
కొంచెమే.
కొంచెం అది తినద్దు. మమ్మీ ఇస్తేనే తినాలి, అట్లా తినద్దు, కప్పు నొత్తది. సరేనా? Okay mummy.
Okay.
Love you, love you చూపి. ఇటు పట్టు, ఇటు పట్టు, ఇట్లా.
ఇవంతా ఫుడ్ తీద్దాం.
అయిపోయి నడవలేని స్టేజ్కి వచ్చి ఇప్పుడు ఒకళ్ళు కంటిన్యూస్గా వాళ్ళతోనే ఉండాలి, అట్లా అయిపోయారు అనమాట ఆ పిల్లలు. నాకు రీసెంట్గానే కొందరు మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి వాళ్ళ పిల్లల హెల్త్ ఇష్యూస్ గురించి ఇలా చెప్పుకుంటే మస్తు బాధ అనిపించింది. మా ఫ్రెండ్ ఒకతైతే ఫుల్ ఏడ్చింది, మస్తు బాధ అనిపించింది.
అందరికి అన్నీ తెలియదు కదా. అందుకే పిల్లలు అనేది పుట్టినప్పుడు కంపల్సరీ అండి, ప్రతి ఒక్కరు దేవుడు మనకి పిల్లల్ని ఇచ్చి సరే ఎంజాయ్ చెయ్యి అని చెప్పేసి అనలే, నీకు ఒక బాధ్యతని ఇస్తున్నా, నా పిల్లల్ని నీ చేతిలో పెడుతున్నా, నువ్వు చూసుకోవాలి అని చెప్పేసి నీకు ఒక బాధ్యతని ఇచ్చిండు. బాధ్యతని నేను సక్రమంగా చేస్తా అన్నప్పుడు మాత్రమే పిల్లల్ని కనాలి ఎవ్వలైనా. సక్రమంగా నేను చేయలేను, ఏదో అందరు కంటూరు భూమి మీద అని చెప్పేసి నేను కూడా కంటా అని చెప్పేసి, కానీ అది బద్ధకం వల్లనో తెలియకనో ఏదో చెప్పినా వినకనో పిల్లల హెల్త్ పాడు చేసే హక్కు ఎవరికి లేదు. అట్లా చేసే పేరెంట్స్కి ఇంకేం అనలేం. కానీ నాకు కొంచెం ఓవర్ చేస్తుంది, కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది అని అనుకోకండి. నేను హెల్త్ విషయంలో చాలా స్ట్రిక్ట్ ఉంటా మా ఇంట్లో. నేను ఏ విషయమైనా ఈవెన్ ఒక బంగారం ఇంట్లో పోగొట్టిరన్నా నేను అంత పట్టించుకోను. కానీ హెల్త్ ప్రాబ్లం బై మిస్టేక్ వల్ల అయిందంటే మాత్రం ఫుల్ సీరియస్ అవుతా, అంత కోపం అయితే లుల్ అవుతుంది నాకు, అట్లుంటుంది నేను. Thanks for watching. నా వీడియోస్ మీకు నచ్చినాయి అనుకుంటున్నా. ఇంకా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని, మీ ఒపీనియన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks you.
దోశలు.
ఇది దోశనా?
ఇడ్లీ. ఇడ్లీ.
ఎట్లుందిరా ఇడ్లీ? ఎట్లుంది? Thank you.